ఈరోజు తయారు చేసేది నువ్వుల పప్పుల కారం అండి. చేసుకుంటూ చూపిస్తాను మీకు. కప్పు నువ్వులు వేసాను చూసారా, వేగినాయి. ఇందాక నువ్వులు పోసుకున్నాం కదా, వేగుతున్నాయి. ఇది టైం పడుతుందని సిమ్లో పట్టిన తర్వాత చూపిద్దాం మీకని ఆగాను. ఇక వేగినాయి, ఇవి తీసేసుకుందాం. ఈసారి ఒక అరకప్పు తక్కువగా పచ్చిశనగపప్పు, ఒక కొంచెం చిటికెడు మెంతులు, ఒక సేమ్ అరకప్పు తక్కువగా మినప గుళ్ళు కానీ మినపప్పు కానీ ఏదైనా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఈ పప్పు అన్నంలోకి బాగుంటుంది. ఈ పొడి ఇడ్లీల్లోకి వాటిల్లో కూడా బాగుంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసి తింటే సూపర్ ఉంటుంది. వీటిల్లోనే ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఒక హాఫ్ చిప్ప ముక్కలు వేసుకున్నాను నేను. వెల్లుల్లిపాయలు వేసుకునే వాళ్ళు వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు. నేను వెల్లుల్లిపాయలు లేకుండా ఓన్లీ జీలకర్ర జీలకర్ర వేసి చూపిస్తున్నానండి. వేగిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి వేగిపోయినాయి మినప మినపప్పు కొబ్బరి. ఇప్పుడు పది ఎండు మిరపకాయలు తీసుకున్నానండి. ముక్కలు చేసాను, తొందరగా వేగుతుంది. ఇవి కూడా సేమ్ వేగించుకోవాలి. చూసుకొని ముక్కలు అయితే మరి నల్లబడినీయకండి, బాగుండదు. చూసుకొని వేయించుకోండి. మనం మనం నువ్వుల పొడి చేసుకున్నాం. ఇదిగోండి వేగినాయి. దీంట్లోనే వేడి దాంట్లోనే జీలకర్ర వేద్దాం. దీంట్లోకి ఉప్పు పసుపు వేసి ఒక చింతపండు రెబ్బ వేసి పచ్చడి చేయాలండి. పొడి చేయాలి, సారీ పొడి చేసి చూపిస్తాను. వేసుకునే వాళ్ళు కొంచెం బెల్లం ముక్క కూడా వేసుకుంటారు, వెల్లుల్లిపాయలును. నేను అవి ఏమి వేయకుండా జీలకర్ర ఒకటి వేసి ఉప్పు పసుపు చింత చింతపండు చిన్న రెబ్బ వేయాలండి. వేసి చేస్తాను, చేసి చూపిస్తాను. అంతేనండి నువ్వుల కొబ్బరి కారం. ఇది అన్నంలోకి బాగుంటుంది, టిఫిన్లలోకి బాగుంటుందండి. ఇప్పుడు మన కూరల్లో చల్లుకోవడానికి కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఎలా ఉందో ట్రై చేయండి, టేస్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చెయ్యని వాళ్ళు చేయండి. Please like, share, comment, subscribe to Bhargava Sharma Brahmana vantalu. నమస్తే అండి.